తెలుగు సినిమా చరిత్రలో ఎప్పుడూ జరగనిది ఇప్పుడు జరిగింది. దర్శకుడు రాజమౌళి, సూపర్ స్టార్ Mahesh Babu కాంబోలో వస్తున్న హిస్టారికల్ సినిమాకు సంబంధించి వీల్ చైర్ లో కూర్చున్న విలన్ ను మనకు పరిచయం చేశారు. మలయాళ స్టార్ Prithviraj Sukumaran కుంభాగా కనిపిస్తున్న ఆ పోస్టర్ కేవలం ఫస్ట్ లుక్ కాదు, అది భారతీయ సినిమా చరిత్రలో ఒక కొత్త ప్రయోగానికి తెరతీసింది. అసలు జక్కన్న ఇలాంటి పాత్రను ఎందుకు సృష్టించాల్సి వచ్చింది అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోయింది. రాజమౌళి లాంటి దర్శకుడు భారతీయ సినిమా బాక్సాఫీస్ ను షేక్ చేయగల Mahesh Babu తో సినిమా చేస్తున్నప్పుడు విలన్ బలహీనంగా ఉంటే ప్రేక్షకులు ఎలా అంగీకరిస్తారు? ఈ ప్రశ్నకు సమాధానమే కుంభా పాత్ర వెనుక ఉన్న అసలైన మేధో వ్యూహం. ఈ పాత్ర సృష్టి వెనుక కారణాలు, పాత్ర పేరులో దాగి ఉన్న రహస్యాలు, Mahesh Babu పాత్రతో దీనికి పోరాటం ఎలా ఉండబోతుందో తెలుసుకుంటే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఆ విశ్లేషణ వివరాలు ఇప్పుడు చూద్దాం. రాజమౌళి సృష్టించిన ప్రతి ప్రధాన పాత్రకు ఒక బలమైన నేపథ్యం ఉంటుంది. కుంభా పాత్రకు కూడా అదే జరిగింది. శారీరకంగా బలహీనంగా ఉన్న ఈ పాత్రకు అత్యాధునిక సాంకేతికతను జోడించడం ద్వారా అది తన బలహీనతను అతిపెద్ద ఆయుధంగా మార్చుకుంది. వీల్ చైర్ కు అమర్చిన రోబోటిక్ చేతులు పాత సినిమాల్లోని విలన్ల కంటే ఈ పాత్రను మరింత ప్రమాదకరంగా మార్చాయి. ఈ పాత్ర కేవలం శక్తివంతమైన విలన్ మాత్రమే కాదు, తన తెలివితేటలతో మొత్తం వ్యవస్థను నియంత్రించే ఒక విపరీతమైన మేధావై ఉండొచ్చు. సినిమా కథాంశం ప్రపంచ యాత్ర కాబట్టి ఎక్కడో పురాతన నిధిని లేదా అమూల్యమైన రహస్యాన్ని దక్కించుకోవడానికి Mahesh Babu పాత్ర ప్రయత్నిస్తుంటే దానికి అడ్డుగా ఈ కుంభ పాత్ర అత్యాధునిక సాంకేతిక ఆయుధాలను, రోబోటిక్ వ్యవస్థలను ఉపయోగిస్తూ ఉంటుంది. అంటే ఇది మానవ బలం వర్సెస్ యంత్ర బలం అనే సరికొత్త పోరాటం. రాజమౌళి పాత్రలకు పెట్టే పేర్లలో ఎప్పుడూ లోతైన అర్థం దాగి ఉంటుంది. కుంభ అంటే తెలుగులో కుండ లేదా నిధి దాచి ఉంచే పాత్ర అని అర్థం. ఈ సినిమాలోని అత్యంత కీలకమైన విలువైన నిధిని ఈ పాత్ర తన ఆధీనంలో ఉంచుకొని ఉంటుంది. Mahesh Babu పాత్ర ఆ నిధిని దక్కించుకోవడానికి ప్రయత్నించినప్పుడు కుంభుడు ఆ నిధిని కాపాడే క్రూరమైన రక్షకుడిగా లేదా దొంగగా అడ్డు నిలబడవచ్చు. ఇది ఒక రహస్యాన్ని ఛేదించే అన్వేషణకు సంకేతం. Mahesh Babu కుంభ మధ్య జరిగే పోరాటం సాధారణంగా ఉండదు. కుంభుడు తన స్థానం నుంచి కదలకుండానే తన మెదడుతోనే Mahesh Babu కు పెద్ద సవాళ్లను విసురుతాడని అర్థం చేసుకోవచ్చు. మహేష్ తన సాహసం, శారీరక చురుకుదనంతో కుంభ సాంకేతిక సామ్రాజ్యాన్ని ఎలా కూల్చివేస్తాడనేదే సినిమా యొక్క అసలైన మలుపు అని తెలుస్తోంది. కానీ ఇక్కడ ఒక అద్భుతమైన మలుపు ఉంది. రాజమౌళి గత చిత్రాలను పరిశీలిస్తే విలన్ పాత్రకు ఒక ధర్మబద్ధమైన కారణం ఉంటుంది. కుంభుడు కేవలం ధనం కోసం కాకుండా ఏదో ఒక గొప్ప శాస్త్రీయ ఆశయాన్ని సాధించడం కోసమే ఈ నిధిని లేదా శక్తిని కాపాడుతున్నాడేమో. ఆ ఆశయం ప్రపంచానికే మేలు చేస్తుందా లేదా కీడు చేస్తుందా అన్నదే సినిమా ముగింపులో వచ్చే అసలైన ఊహించని విజయం. ఒకవేళ కుంభుడు అసలైన విలన్ గా కాకుండా మరో పెద్ద శక్తికి బలైపోయి తన మేధస్సును రక్షణ కోసం మాత్రమే వినియోగిస్తున్న నిస్సహాయ మేధావైతే పరిస్థితి ఏమిటో మరి. దివ్యాంగుడైన మనోరోగి అంటే ఈ శారీరక లోపం అతడిలో తీవ్రమైన అభద్రతా భావాన్ని, కోపాన్ని పెంచుతుంది. సమాజం, దేవుడు లేదా రుద్రుడే తన ఈ పరిస్థితికి కారణమని భావించి ప్రతీకారం తీర్చుకోవాలని చూస్తాడు. ఇతనికి ఇతరుల బాధ పట్ల సానుభూతి ఉండదు. ఇతడు ఒక లక్ష్యాన్ని చేరుకోవడానికి ఎంతటి క్రూరమైన చర్యలకైనా వెనకాడడు. ఇది కథలోని భావోద్వేగ తీవ్రతను పెంచుతుంది. ఇతడు సాంకేతికతతో మాత్రమే కాక కుట్రలు, మోసాల ద్వారా కూడా తన పనిని చక్కబెట్టుకుంటాడని తెలుస్తోంది. విలన్ తన బలహీనతను ఈ అత్యాధునిక సాంకేతికతతో భర్తీ చేసుకుంటాడు. ఈ చేతులు కేవలం బలమైనవి కాదు, నానోటెక్ కాబట్టి అవి రూపం మార్చుకోగలవు, దేనినైనా నకలు చేయగలవు లేదా వాయువులా కరిగిపోగలవు. రుద్రుడి త్రిశూలం లేదా ఇతర దివ్యాస్త్రాలు భౌతిక పదార్థాలతో తయారైనప్పుడు నానోటెక్ లాంటి నిరంతరం మారుతూ ఉండే శక్తిని అవి ఎలా ఎదుర్కొంటాయి అనే ప్రశ్న కథలో ఉత్కంఠను పెంచుతుంది. ఈ నానోటెక్ చేతులతో ఇతను మొట్టమొదటిగా రుద్రుడి యొక్క బలమైన పవిత్రమైన స్థలాన్ని లేదా వ్యక్తిని లక్ష్యం చేసుకుంటాడు. ఈ కథా గమనం చూస్తే రాజమౌళి పురాణాల విశ్వసనీయతను, సైన్స్ ఫిక్షన్ యొక్క అపరిమిత అవకాశాలను కలిపి ప్రేక్షకులకు గతంలో ఎన్నడూ చూడని వినూత్నమైన ఉత్కంఠభరితమైన అనుభూతిని అందించడానికి సిద్ధమవుతున్నారని చెప్పవచ్చు. కుంభా పాత్రను వీల్ చైర్ లో కూర్చోబెట్టడానికి రాజమౌళి చెప్పిన ఈ కారణాలు మీకు నచ్చాయా? ఈ అద్భుతమైన పోరాటంలో Mahesh Babu కుంభను ఎలా ఓడిస్తే బాగుంటుంది? మీ అభిప్రాయాలను, ఊహించిన కథాంశాలను కింద కామెంట్లలో పంచుకోండి. ఈ విశ్లేషణ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరికొన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.